భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. అధికారులు భూ సమస్యల నిర్లక్ష్యం చేయరాదు. కూడా చైర్మన్ మరియు ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి. పుల్లంపేట, పెనగలూరు, ఓబులవారిపల్లి, రైల్వే కోడూరు మండలాల పంచాయతీలలో వేరువేరుగా రెవెన్యూ సదస్సులకు హాజరైన కూడా చైర్మన్ మరియు ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు అరవ శ్రీధర్, యువనేత ముక్కా సాయి వికాస్రెడ్డి. బాధితుల నుంచి అర్జీలు స్వీకరించి సమస్యలు అక్కడికక్కడే పరిష్కరిస్తున్న కూడా చైర్మన్ మరియు ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్. రైల్వే కోడూరు నియోజకవర్గంలోని నూటికి తొంభై శాతానికి పైగా భూ సమస్యలు ఉన్నాయని, భూ సమస్యల పరిష్కారానికి ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. రెవెన్యూ సదస్సుల్లో ప్రధానంగా భూ ఆక్రమణలు, అక్రమాలతో పాటు పలు రెవెన్యూ సమస్యలపై ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించి ఆన్లైన్ చేయడంతో పాటు నిర్ణీత గడువులోగా సమస్య పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతోందని, ప్రతి అధికారి రెవెన్యూ సదస్సులో భాగస్వామ్యులై చిత్తశుద్ధితో భూ సమస్యలు పరిష్కరించాలని, రెవెన్యూ సదస్సులో భూ సమస్యలకు సత్వర పరిష్కారం లభిస్తుందనే నమ్మకాన్ని ప్రజలకు కల్పించి సమస్యలు పరిష్కరించాలని, ఇక నుంచి భూ బాధితులను పదే పదే కార్యాలయాల చుట్టూ తిప్పుకోకుండా రెవెన్యూ సదస్సులోనే వచ్చే అర్జీలను వీలైనంత వరకు అక్కడికక్కడే పరిష్కరించేందుకు కృషి చేయాలని, రెవెన్యూ సదస్సుల గురించి ప్రజలకు పూర్తి అవగాహన కల్పించాలని, అందులో భాగంగానే ఈరోజు పుల్లంపేట మండలం ఎస్ఆర్ పాలెం గ్రామం, పెనగలూరు మండలం సింగనమల గ్రామం, ఓబులవారిపల్లె మండలం పెద్ద ఓరంపాడు, కొండూరు మండలాలు అనంతరాజుపేట గ్రామాలలో రెవెన్యూ సదస్సుకు హాజరయ్యామని Kadapa urban development authority chairman మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్క రూపానందరెడ్డి, ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, యువనేత ముక్క సాయి వికాస్ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.